అందరికీ నమస్కారాలు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలోనూ, ప్రతి మీటింగ్స్లోనూ స్పీచెస్ ఇస్తూ ఉంటాడు ఆయన. నేను చాలా పేదను, నిరుపేదను, నేను మీ బిడ్డను, నేను ఒక్కరిని, ఒంటరిని, అమాయకుణ్ణి, మీ బిడ్డన్నను, మీ గడ్డన్నను అనేసి ఏదో రకరకాల సంబోధాలు పెట్టి ఒక సింపతి, జనాల్లో ఒక సింపతి క్రియేట్ చేసేదానికి రకరకాల పదాలు వాడుతూ ఉంటాడని విన్నాం. సో ఇప్పుడు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఆయన నామినేషన్ వేయడం జరిగింది. దానికి ఆయన ఆస్తులు అటాచ్మెంట్ కూడా చేయడం జరిగింది. సో ఆయన ఆస్తుల వివరాలు చూస్తే మీకే అర్థమవుతుంది పాపం ఆయన ఎంత పేదవాడు, ఎంత నిరుపేద కుటుంబంలో, ఎంత దీంట్లో ఉన్నాడని మీకే అర్థమవుతుంది. సో ఆయనకి నేను బ్రీఫ్గా చెప్తాను. 2019 నుంచి 2024కి ఆయన ఆస్తులు పెరిగిన ఆస్తుల విలువ 275 కోట్లు. అంటే ఆయన ఓవరాల్ ఆస్తులు యాజ్ ఆన్ టుడే వచ్చి 2024 వచ్చేసరికి 774 కోట్ల ఆస్తి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పాపం దాంట్లో ఒక్క కారు కూడా పాపం ఎక్కడ ఉన్నట్టు చూపించలేదు. ఎంత పేద చూడండి. అంతేవిధంగా దీంట్లో 774 కోట్లలో భారతీ గారి చరాస్తులు 119 కోట్లు, స్థిరాస్తులు వచ్చి 56 కోట్లు, మొత్తం కలుపుకుంటే 175 కోట్లు భారతిరెడ్డి గారి యొక్క ఆస్తులు. జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు వచ్చి చరాస్తులు 483, స్థిరాస్తులు 46 కోట్లు, 483 కోట్లు, స్థిరాస్తులు వచ్చి 46 కోట్లు, మొత్తం కలిపితే 525 కోట్లు ఆయన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆస్తులు. వాళ్ళ డాటర్స్ కూతుర్లు హర్షిని రెడ్డి, వర్షారెడ్డి ఇద్దరు ఆస్తులు కలిపి 51 కోటి అని దాఖలు చేయడం జరిగింది. సో ఇవన్నీ కలుపుకుంటే ఓవరాల్గా 774 కోట్లు ఉంచినట్టుగా వాళ్ళు చూపిస్తున్నారు. దీంట్లో ఒక కారు ఉన్నట్టుగానే, ఒక ఇది ఉన్నట్టుగానే ఎక్కడ చూపించలేదు. అది ఓకే. సో ఇప్పుడు 4 కోట్ల ట్యాక్స్ కూడా కట్టడం కూడా చూపించడం జరిగింది. సో ఇవన్నీ ఇన్ని ఆస్తులు ఇన్ని ఉంటే క్యాష్ వచ్చే కొద్దికి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో క్యాష్ 7,000 రూపాయలు మాత్రమే ఉంది. భారతిరెడ్డి గారి చేతిలో 10,000 రూపాయలు మాత్రమే. హర్షిని రెడ్డి గారి వాళ్ళ యొక్క పెద్ద కూతురు దగ్గర 9,000 రూపాయలు, చిన్న కూతురు దగ్గర 6,000 రూపాయలు మాత్రమే ఉంది. సో ఓవరాల్గా వాళ్ళ చేతిలో క్యాష్ మాత్రమే చూస్తే ఓన్లీ 40,000 ఉన్నట్టు మాత్రమే దాఖలు చేయడం జరిగింది. ఓకే. సో ఇప్పటికి పాయింట్ ఎలా అంటే, సో వాళ్ళు ఇన్ని కోట్లు ఉన్నాయి, ఇవన్నీ క్యాష్ సంబంధించిన విషయాలు. సో మూడోది వచ్చి వాళ్ళకి ఎన్నెన్ని పొలాలు ఉన్నాయన్న సంగతి చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారికి ఇడుపులపాయలో 35 ఎకరాలు, బాకరాపురం బంజారా హిల్స్లో ఇంకా ఇల్లు పొలాలన్నీ కలిపితే ఏదో వాళ్ళు రాస్తున్నారు. ఈ యొక్క వాల్యూ మొత్తం కలిపితే 46 కోట్లు. ఇది గవర్నమెంట్ వాల్యూ. అదే మార్కెట్ వాల్యూ పోతే వందల కోట్లలో ఉంటుంది. అదేవిధంగా భారతీరెడ్డి గారికి ఎర్రగొడ్డుపల్లె, పులివెందుల, రాయదుర్గం ఇవన్నీ కలుపుకుంటూ కొన్ని పొలాలు, ఇళ్ల స్థలాన్ని కలుపుకుంటే 56,000 కోట్లు వర్తని చెప్పినారు. మార్కెట్లో చూసుకుంటే అది కూడా వందల కోట్లు పోతుంది. ఇవి కాకుండా కంపెనీలు వాళ్ళకు ఉండేటువంటి షేర్స్, జగన్మోహన్ రెడ్డి గారికి, భారతిరెడ్డి గారికి ఉన్నటువంటి షేర్స్ వాటా ఉండే కంపెనీలు వచ్చి Bharathi cement, Corneal, Asia Florida private limited, classical realty private limited, Sandur power, Saraswati power, clinical private limited, Akash, Helton అంట. ఇవన్నీ కూడా వాళ్ళ ఓన్ షేర్స్ ఉండే కంపెనీలు. సో వాళ్ళ ఓన్ ఇక్కడ మెయిన్ పర్పస్ చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, వాళ్ళు ఓన్గా ఉండేటటువంటి కంపెనీలకి, షేర్స్ ఉండే కంపెనీలకి ఒక్కదానికన్నా వాళ్ళ నాన్న పేరు కానీ, వాళ్ళ తాత పేరు కానీ, ఆయన పేరు కానీ, వాళ్ళ కూతురు పేరు కానీ, భార్య పేరు కానీ, అమ్మ పేరు కానీ పెట్టారా? పెట్టలేదు. ఎక్కడ కానీ పెట్టలేదు. అన్నీ ఏదో ఆ సందూరు, సరస్వతి అవి పెట్టుకున్నారు. మరి నీ ఓన్ కంపెనీలకి, నీ ఓన్ వాడికి నీ పేరు పెట్టుకోకపోతే ప్రజల సొమ్ము, ప్రజల సొత్తు, ప్రజల పథకాలు, ప్రజలు ఇచ్చిన సొమ్ముతో నువ్వు మనం తిరిగి ప్రజలకే ఇస్తున్నాము. వాటికి వైఎస్ఆర్ పేర్లు, జగన్ పేర్లు, వాళ్ళ భార్య పేర్లు, ఎన్ని అమ్మ పేర్లు, ఎన్నెన్ని పేర్లు పెట్టుకుంటే మొత్తం ఇంటిల్లి పాది పేర్లు పెట్టుకుంటే ఎట్లా? ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయం అనే దాన్ని ఇస్తే దాన్ని పేరు మార్చేసి వైఎస్ఆర్ డాక్టర్ గారు వైఎస్ఆర్ పేరే బాగుంటుంది అనేసి వైఎస్ఆర్ వైద్య విశ్వవిద్యాలయం పేరు మార్చడం జరిగింది. ఇన్ని పనులు చేస్తే ఎవరో పథకాలు డబ్బులు తీసుకొచ్చి ఫ్యామిలీ పేర్లు మొత్తం పెట్టుకుంటారు, కానీ నీ ఓన్ కంపెనీలకి కనీసం ఒక పేరైనా పెట్టుకున్నారా? ఇది ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు జనాలు ఆలోచించండి, మన సీఎం ఎంత నిరుపేదవాడు, దీన్ని బట్టి ఆయన్ని జరపాలనా, కుర్చీ జరిపించి ఇంటికి పంపించాలనా, లేదు ఏదో మాకు నవరత్నాలు అవి వేస్తున్నాడు అని తిరిగి మళ్ళీ ఓటేయాలనా, లేదు ఇంక మీరు చాలు చేసిన సేవలు ఇంటికి పంపించిన కూర్చొని చూడాలనా అనేది మీరే ఆలోచించుకోవాల్సిన విషయం.